హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? నేనైతే బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel. ఈరోజు vlogలో ఏంటంటే plants తెచ్చుకున్నాను చెప్పాను కదా. సో plants అన్నీ కూడా ఈవేళ మా హస్బెండ్ మొత్తం పాటింగ్ చేస్తున్నారనమాట. అయితే కొన్ని plants అయితే పాటింగ్ చేసేసాను, చూపించలేదు. సో ఇక్కడ చూసారు కదా, ఇది గార్డెన్ సాయిల్, తర్వాత కౌడంగ్, ఇంకా వర్మీ కంపోస్ట్ అనేది బయట నుంచి తీసుకొచ్చాం అనమాట. ఆ 3 కూడా మిక్స్ చేసి బాగా మా హస్బెండ్ అయితే మొత్తం ఈ మొక్కలు వేయడానికి మొత్తం ఈ ప్లాస్టిక్ పాట్స్ అయితే తీసుకున్నాను అనమాట. ఒక్కొక్కటి 100 రూపీస్ తీసుకున్నారు పాట్స్. సో అవైతే నేను 4 పాట్స్ తీసుకొచ్చాను ప్రజెంట్. అండ్ ఇక్కడ ఇవైతే అరేకా పామ్స్ కూడా 4 తీసుకొని వచ్చాను. సో 2 అయితే పైన పెట్టాము అనమాట కారిడార్లో, అండ్ 2 అయితే కిందన పెట్టాము. సో ఇవాళ అయితే ఈ పని ఏ పని చేస్తున్నా చెప్పాను కదా, ఇప్పుడు ఎండాకాలం కాబట్టి మార్నింగ్ లేచిన వెంటనే ఏదైనా పని ఉందంటే మార్నింగే చేయడానికి అయితే కొంచెం ఇంట్రెస్ట్ చూపిస్తాను అనమాట నేను. సో ఈ మట్టి ఇవన్నీ కదా కొంచెం మిక్సింగ్ అనేసరికి కొంచెం హార్డ్ వర్క్ కాబట్టి ఇదంతా మా హస్బెండ్ చేస్తున్నారు ఈవేళ. చూసారు కదా, ఇంకైతే తను కూడా కూర్చొని ఏదో చేస్తున్నారనమాట నెమ్మదిగా. అండ్ మార్నింగ్ అయితే కొంచెం టెంపరేచర్ తక్కువ ఉంటుంది కాబట్టి, ఎండది ఉండట్లేదు కాబట్టి అప్పుడైతే చేశారనమాట ఈ వర్క్ అనేది మార్నింగ్ లేచి. ఇంకా ఈ కౌడంగ్ అయితే నేను బిఫోరే తెచ్చి పెట్టుకున్నాను అనమాట. ఒక 2 బ్యాగ్స్ అయితే బిఫోర్గానే తెచ్చి పెట్టుకున్నాను, మొక్కలు వేసుకోవాలి కదా అని చెప్పేసి. అండ్ మట్టి ఇవన్నీ తీసుకొని వచ్చి మా హస్బెండ్ శుభ్రంగా అయితే మిక్స్ చేసేసి వేసేసారు. సో పైన అయితే ఇవి నేను సిరామిక్ పాట్స్ తెచ్చుకున్నాను, దాంట్లో ఇవి పెట్టామన్నమాట ప్రజెంట్ అయితే. బట్ పైకి తీసుకెళ్ళి పెట్టాక నాకు మళ్ళీ అనిపించింది, ఇంకా మనం ఇటు అటు మూవ్ చేయం కాబట్టి ఇంట్లోనే మనకి ఉంటాయి కాబట్టి ఇంకా డైరెక్ట్గా సిరామిక్ పాట్స్లోనే వేసేద్దాం అనుకున్నాము. సో తర్వాత చూపిస్తాను, నేనైతే షూట్ చేయలేదన్నమాట చేంజ్ చేసినప్పుడు, అందుకని మీకు బిఫోర్గా నేను చెప్పేస్తున్నాను. మళ్ళీ కూడా నేను పాట్స్ తీసేసి డైరెక్ట్గా దాంట్లో మళ్ళీ చేంజ్ చేశాను అనమాట. ఆ తర్వాత ఇవి మందార మొక్కలు తీసుకున్నాను. మందార మొక్కలు అయితే ప్రజెంట్ ఇప్పుడు నేను ఒక 4 to 5 అయితే తీసుకుని వచ్చానమాట. కలర్స్ అన్నీ కూడా వైట్, ఇంకా మంచి పింక్ కలర్ ఒకటి, ఆ తర్వాత dark pink and reddish colour ఒకటి, ఆ తర్వాత కొంచెం హైబ్రిడ్ అనమాట, ఆరెంజ్ అండ్ రెడ్ మిక్స్ వస్తుంది, అవి తీసుకొని వచ్చాను. సో ఇవన్నీ కూడా వేసేసాము. యాక్చువల్లీ అయితే 2 తీసుకొచ్చాను అనమాట హైబ్రిడ్ ఇవి, అవి 2 డిఫరెంట్ కలర్స్ అని అక్కడ తీసుకొని వచ్చాను. బట్ ఇంటికి వచ్చాక ఏంటంటే 2 కూడా ఒకటే కలర్ అయిపోయింది అనమాట. తర్వాత ఫ్లవరింగ్ వచ్చాక నాకు తెలిసింది 2 డిఫరెంట్ కలర్స్ కాదు ఒకటే కలర్ అని చెప్పేసి. ఆ తర్వాత మల్లెంట్లు కూడా తీసుకొని వచ్చాము. మల్లె పువ్వులు చిన్న అంట్లు అయితే 60 రూపీస్కి ఒకటే అలా పడింది.
ఆ తర్వాత ఇప్పుడే నాకు ఫ్లవరింగ్ కావాలి అని అనుకున్నాను అనమాట. అంటే మన ఇంట్లో పూసినట్టుంటే బాగుంటుందని చెప్పేసి ఒక పెద్ద చెట్టు ఒకటి తీసుకుని వచ్చానమాట. ఆల్రెడీ అక్కడ ఫ్లవరింగ్ అవుతుంది ప్లాంట్ని తీసుకున్నాను, కొంచెం పెద్దదనమాట. ఆల్రెడీ గ్రోత్ అయిపోయి ఉంది అక్కడ, వాళ్ళ పాట్లో పెట్టేసి గ్రో చేస్తున్న మొక్కని తీసుకొచ్చాను. కొంచెం కాస్ట్ తీసుకున్నారు, 350 రూపీస్ తీసుకున్నారు. సో ఇప్పుడైతే ఫ్లవర్స్ వస్తున్నాయి అనమాట ప్రజెంట్. అలాంటి మొక్క అయితే ఒకటి తీసుకున్నాను. అది ఆల్రెడీ పాట్లోనే పెట్టేసి ఇచ్చారనమాట. సో అదొకటి. ఇవన్నీ కూడా ప్రజెంట్ ఇప్పుడు చిన్న చిన్న పాట్స్ తీసుకున్నాను. నాకు తెలియలేదనమాట. ఫస్ట్ అన్ని చిన్న చిన్న పాట్స్ తీసుకుని వచ్చి ఫస్ట్ ఎలాగైనా పాటింగ్ చేసేయాలనుకున్నాను. ఎందుకంటే మనకి టెర్రస్ పైన పెట్టుకోవడం కదా, వెయిట్ ఎక్కువైపోతుందేమో అని ఆలోచించాను. బట్ ఇప్పుడైతే అనిపిస్తుంది అనమాట, వన్స్ ఇవన్నీ వేసేసాక అనిపిస్తుంది కొంచెం పెద్ద పాట్స్ తీసుకుని వస్తే బాగుండేది అని చెప్పేసి. అండ్ బిఫోర్ కూడా ఈ గులాబీ మొక్కలు అవి చూసారు కదా మీరు, బిఫోర్ వ్లాగ్స్లో చూసుంటే గులాబీ మొక్కలన్నీ కూడా వేసాను కదా, అవి ఒక 8 ప్లాంట్స్ అయిపోయాయి. బట్ ఏంటంటే ఇప్పుడు ఫ్లవర్స్ అన్నీ కూడా చిన్న చిన్నగా పోస్తున్నాయి అనమాట. నేను బయట నుంచి కూడా అన్నీ తీసుకొచ్చి వేసాను, వర్మి కంపోస్ట్ అవన్నీ కూడా వేసాను. అండ్ ఫ్లవరింగ్ రావడానికి ఏవో చిన్న చిన్న క్యాప్సిల్స్లా ఇచ్చారనమాట, అవి కూడా తెచ్చి వేసాను బాల్స్ అనేవి. బట్ ఫ్లవర్స్ అయితే వస్తున్నాయి కానీ చాలా స్మాల్గా వస్తున్నాయి. వెళ్ళి వాళ్ళని మళ్ళీ నర్సరీ వాళ్ళు వెళ్ళి కనుక్కుంటే ఈ ఎండాకాలం కదా ఇలాగే వస్తాయని చెప్పారనమాట. సో వెయిట్ చేస్తున్నాను అనమాట, చలికాలం వచ్చాక మళ్ళీ సేమ్ ఫ్లవర్ పెద్ద ఫ్లవర్స్ ఎప్పుడు వస్తాయి అని చెప్పేసి. అండ్ ఈ రోజైతే ఈ పని పెట్టుకున్నాము. చాలా అంటే చాలా మొక్కలు ఎక్కువ అయిపోయాయి అనమాట. మీకు ఏదైనా వేరే నెక్స్ట్ వ్లాగ్లో మొత్తం అన్నీ కూడా ఒకసారి నేను చూపించడానికి ట్రై చేస్తాను. ఇప్పుడు ఏంటంటే మ్యాక్సిమం మల్లి మొక్కలు, ఆ తర్వాత కనకాంబరాలు తీసుకున్నానండి. కనకాంబరాలు కూడా 3 తీసుకున్నాను. 100 రూపీస్కి 3 అంట్లు అనేవి ఇచ్చారనమాట. అవి కూడా ఒక 3 తీసుకుని వచ్చి పెట్టాను. ఇలా అయితే కొన్ని కొన్నిగా కొన్ని కొన్నిగా మొక్కలన్నీ కూడా తీసుకుని వచ్చి పెట్టాను. నాకైతే మొక్కలంటే ఇష్టం కదా, సో ఇంట్లోకి మనకి కావాల్సినన్ని అంటే పూజకి కావాల్సినన్ని పువ్వులు వచ్చేలాగైతే మొక్కలు అనేవి వేసుకున్నాను అనమాట present. And next year growth వచ్చాక ఎన్ని మొక్కలు అవుతాయి అంటే ఎంత ఫ్లవరింగ్ బాగా వస్తుంది అనేది తెలుస్తుంది అనమాట రిజల్ట్. ఇంకా నేను కూడా ఇప్పుడే పెట్టడం కదా, కాకపోతే ఇవి కొంచెం ఎండలు ఎక్కువ ఉన్నాయి, తొందరగా సర్వే అవుతాయి అవ్వవా అని అనుకున్నాను. బట్ అన్నీ కూడా సర్వే అయిపోయాయండి, బాగున్నాయి అన్నమాట. ఎందుకంటే ఇది వేసి నేను చాలా రోజులు అయ్యింది, ఇప్పుడు మీతో నేను షేర్ చేసుకుంటున్నాను ఇలాగా. అండ్ ఇవన్నీ కూడా మేడ పైన పెట్టేసామన్నమాట. యాక్చువల్లీ ఏంటంటే మా హస్బెండ్ ఉన్నారు కాబట్టి ఇవన్నీ టెర్రస్ మీద పెట్టడం అయింది. కింద నుంచి పైకి తీసుకుని రావాలంటే నా వల్ల అయితే అవ్వేది కాదనమాట. సో అందుకనే తన చేత మొత్తం అన్నీ కూడా వేయించేసాను, మొత్తం అన్నీ కూడా. అంటే కిందన కూడా ఒక మందార మొక్క కొంచెం పెద్ద దాంట్లో వేసి కిందన కూడా ఉంచేసాను. తర్వాత ఎప్పుడైనా షేర్ చేస్తాను, మొత్తం అంతా మీకు చూపిస్తాను నెక్స్ట్ వ్లాగ్స్లోని. అండ్ వ్లాగ్స్ చాలా తక్కువ వస్తున్నాయి కదా, ఎండలు కదా, అసలు టైం అనేది సరిపోవట్లేదు. పిల్లలు వెకేషన్స్లో ఉన్నారు కదా, ఇంట్లో ఉన్నారు కదా.
అండ్ that ఏంటంటే మేము కూడా ఇప్పుడు ఇక్కడ ఇప్పుడే కదా రావడం, అందరూ వచ్చి వెళ్ళడం, మేము వెళ్ళడం, వాళ్ళు రావడం, ఇలా అవుతుందన్నమాట. మిక్సింగ్ అవుతుందన్నమాట. ఫ్యామిలీ గెట్ టుగెదర్స్ అవుతున్నాయి అనమాట. సో అందుకనే వ్లాగ్స్ అనేవి కొంచెం లేట్గా అప్లోడ్ చేస్తున్నాను. అండ్ పిల్లలకి వన్స్ అయితే స్కూల్ స్టార్ట్ అయిపోతే కొంచెం బిజీ షెడ్యూల్ ఉంటుంది. అండ్ వ్లాగ్స్ కూడా చేయాలని ఇంట్రెస్ట్ చూపిస్తాను. ఎందుకంటే టైం టేబుల్ అనేది ఒకటి ఫిక్స్ అయిపోతుంది కదా. పిల్లలు స్కూల్స్కి వెళ్తే మన పనులు, ఇంట్లో హౌస్ వర్క్స్ అండ్ మనం బయటికి వెళ్ళే టైం, ఇవన్నీ కూడా షెడ్యూల్ అనేది ఒకటే సెట్ అయిపోతుంది. మార్నింగ్ ఎన్ని గంటలు లేవాలి ఏంటని. ఇప్పుడైతే నేను చాలా లేజీ అయిపోయాను అనమాట. మార్నింగ్ కూడా తొందరగా ఎర్లీగా లేవలేకపోతున్నాను. అండ్ ఇక్కడ ఏంటి షేర్ చేస్తున్నానంటే, ఇక్కడ ఇప్పుడు ఎండాకాలం కదండి, మేము వచ్చాక అమ్మమ్మ అయితే మా అమ్మమ్మ వాళ్ళ సిస్టర్ అనమాట యాక్చువల్లీ, బట్ అమ్మమ్మనే చిన్నమ్మమ్మ అనమాట. అమ్మమ్మ లాస్ట్ టైం కూడా మీకు షేర్ చేస్తాను, నేను మధ్యప్రదేశ్ వెళ్ళేటప్పుడు పచ్చళ్ళు అన్నీ పెట్టేసి ఇచ్చింది కదా. సో ఈ ఇయర్ ఇప్పుడు మేము రాగానే పిల్లలతో అన్నీ బయటికి వెళ్ళి ఏం తీసుకొని వస్తావులే అని చెప్పేసి నాకు సరిపడే ఎండుమిరపకాయలు అంటే పెరుగు మిరపకాయలు పెట్టేసి పంపించింది. ఆ తర్వాత బియ్యం సగ్గుపిండి వడియాలు ఉంటాయి కదా, అవి కూడా వేసి మొత్తం పంపించింది అనమాట. అంటే ఈ ఎండాకాలంలో ఇవి పెట్టేసుకుంటే కొన్ని ఒక 3-4 మంత్స్ వరకు ఇంకా మనం తిరిగి చూడక్కర్లేదు కదా, ఇవన్నీ స్టోరేజ్ అనమాట. సో నాకు ఇష్టం అని చెప్పేసి, పిల్లలకి ఇష్టం అని చెప్పేసి తనైతే పాపం చేసి ఇవన్నీ పంపించింది అనమాట అమ్మమ్మ. ఇవి వచ్చిన కాడ నుంచి అయితే చాలా కొంచెం ఫ్రీ అయిపోయిందనమాట. ఒక సైడ్ డిష్ అనేది మనకి కావాలి కదా, దేనికైనా సరే పాపడ్ కానీ ఆమ్లెట్స్ కానీ ఒక సైడ్ డిష్ అనేది ఉంటుంది. సో నాకేంటంటే ఆ హెడేక్ తప్పిందనమాట. ఇప్పుడు ఇంట్లోనే ఉంటున్నాయి కాబట్టి డైలీ మనం హ్యాపీగా అయితే ఇలాంటివి చేసి పెట్టుకొని స్టోరేజ్ ఉంచుకుంటే మనకి ఒక 4 to 5 months అయితే చలికాలం వరకు సో హ్యాపీగా ఉంటుంది అనమాట. మీల్స్ లంచ్ అనేది తొందరగా రెడీ, అంటే తొందరగా రెడీ అవ్వడం అంటే ఇప్పుడు ఒకరోజు మనం ఒకవేళ కర్రీ స్కిప్ చేసినా సరే సాంబార్తో పాటు ఇవి ఇలా చేసేసుకోవచ్చు, పప్పుతో చేసేసుకోవచ్చు. లేదు మనం అన్నీ చేసుకుని కూడా ఇవి పెట్టుకుంటే ఎక్స్ట్రా డిష్ కింద బాగుంటుంది అనమాట. అండ్ ఇక్కడ ప్యాకింగ్ చూడండి ఎంత గట్టిగా ఉందంటే, ఈవెన్ మనం ఎక్కడైనా అబ్రాడ్లో ఉన్న వాళ్ళకి కూడా ఇలాగా ప్యాక్ చేసి పంపిస్తే చాలా లాంగ్ వెళ్ళే వాళ్ళకైతే ఈ ప్యాకింగ్ బాగుంటుంది. బట్ నేను పక్కనే ఉన్నా సరే ఇంత బాగా ప్యాకింగ్ చేసి పంపించింది అనమాట అమ్మమ్మ. ఇవన్నీ కూడా ఇంకా రైస్ ఫ్లోర్ విత్ సగ్గుబియ్యం ఉంటాయి కదా, ఆ పాపడు అనమాట. అవి ఇంక నేను దేంట్లో స్టోరేజ్ చేయాలా అనేది అర్థం అవ్వలేదు. సో అందుకనే దాంట్లోనే పెట్టేస్తాను, ఏదైనా తర్వాత డబ్బాల్లో వేసుకోవాలన్నమాట ఖాళీ చేసి. ఆ తర్వాత అమ్మమ్మ వాళ్ళు మంత్రాలయం వెళ్ళారు. సో అందుకనే ఇంకా ప్రసాదం అండ్ స్వామి రాఘవేంద్ర స్వామి చిన్న స్టాట్యూ కూడా పంపించారనమాట ఈ ఐడల్. యాక్చువల్లీ మా ఇంట్లో అందరూ కూడా రాఘవేంద్ర స్వామి భక్తులు అనమాట, గురుదేవుల భక్తులము. నా నేమ్ కూడా అదే పరిమళ. అండ్ మా ఇంట్లో అందరూ కూడా రాఘవేంద్రాలే ఉంటారనమాట. సో మా ఇంటికైతే స్వామి వాళ్ళు వచ్చేసారు. ఆ తర్వాత ఇదిగోండి ఇది కూడా పంపించింది, మర్చిపోయాను నేను. ఇది తెలగపిండి అంటాం కదా, తెలగపిండి వడియాలు అంటాం కదా, అవన్నమాట. ఇదంటే నాకు చాలా ఇష్టం. ఇలా పచ్చి ముద్ద పెట్టి పంపిస్తుంది అనమాట ఎప్పుడూను. లాస్ట్ టైం అక్కడికి వెళ్ళేటప్పుడు అయితే చాలా అంటే చాలా ఎక్కువ పంపించింది మా ఎంపీ వెళ్ళేటప్పుడు. అదైతే అందరికీ అక్కడ ఇచ్చి ఇంకా నేను ఇక్కడికి తీసుకొని వచ్చాను మళ్ళీ. అండ్ ఈసారి అయితే ఇదనమాట, సూపర్ ఉందన్నమాట టేస్ట్. యాక్చువల్లీ ఎంత బాగుందంటే అంత బాగుంది, నాకు చాలా ఇష్టం, ఫేవరెట్. ఇంకా తెచ్చిన వెంటనే పాపడు ఫస్ట్ ఇంకా ట్రై చేశాను అనమాట. అదే రోజు సాంబార్ చేశాను. సో ఆఫ్టర్నూన్ లంచ్ టైంలో కదా అని చెప్పేసి ఇంకా ఇదైతే ట్రై చేశాను. వల్ల చాలా బాగున్నాయి, టేస్ట్గా ఉన్నాయన్నమాట. నిజంగా మా అమ్మమ్మకి చాలా thanks చెప్పాలి. పిల్లలకైతే ఇంకా డైలీ మా ఇంట్లో పాపడ్ అనేది కంపల్సరీ అనమాట. ఇప్పుడు ఇంక ఇవి వచ్చిన కాడి నుంచి కొంచెం ఫ్రీ అయిపోయిందనమాట నాకు. ఏదున్నా లేకపోయినా వెంటనే తీసి పాపడు వేసేసి పిల్లలకైతే ఇచ్చేస్తున్నాను. అండ్ ఆఫ్టర్నూన్ చూసారు కదా, మార్నింగ్ ఏదైనా పని చేసుకుంటే ఇంకా మధ్యలో దీపం పెట్టుకోవడం, ఇల్లు క్లీనింగ్స్, ఇంకా ఇలాంటి చిన్న చిన్న పనులతో అయితే ఇలా బిజీ బిజీగా అయిపోతుంది. ఇంకా మధ్యాహ్నం ఏంటంటే భోజనం చేసిన వెంటనే ఇంకా నిద్రపోతున్నాం అనమాట, అంత వేడిగా ఉంటుంది. ఇంకా పనులన్నీ ఆపేసి సాయంకాలం వరకు కూడా ఇంకా రెస్ట్ తీసుకోవడమే అవుతుందన్నమాట. ఈవినింగ్ మళ్ళీ ఏదో ఒక పనికి అవసరం బయటకు వెళ్ళడము ఏదో ఒకటి అవుతుంది. అలాగైతే ఈ వెకేషన్స్ అన్నీ కూడా ఇలా కంప్లీట్ అయిపోతున్నాయి మావి. అండ్ చూసారు కదా, ఈ పని one by one one by one చేసుకొని వెళ్ళిపోతే అసలు చాలా నెమ్మదిగా ఉంటుంది. లేదు ఏ పని చేయకూడదు అనుకుంటే ఈ ఎండాకాలం అయితే ఏ పని చేయలేము యాక్చువల్లీ. బట్ నేనైతే ఇంకా స్కిప్ చేయకుండా one by one one by one అయితే చేసేస్తాను అనమాట. అండ్ ఇప్పుడైతే పిల్లలిద్దరికీ కూడా స్కూల్స్ లేవు. అండ్ పెద్ద బాబుకి కూడా రిజల్ట్ వచ్చేసింది, కాలేజ్ జాయిన్ చేసేసాం అనమాట. అందుకని ఇప్పుడైతే నేను కొంచెం ఫ్రీగా ఉన్నాను, మైండ్ అంత ఫ్రీగా ఉంది. సో ఇప్పుడైతే స్కూల్స్ కాలేజెస్ ఓపెన్ అయ్యాక కొంచెం బిజీ అవుతుందన్నమాట షెడ్యూల్. అప్పుడైతే ఇంకా ఈ షెడ్యూల్తో పాటు నాది కూడా నేను అంటే ఒక టైం అనేది పెట్టుకొని డైలీ ఒకే టైంకి vlog అనేది అప్లోడ్ చేద్దామని చెప్పేసి అనుకుంటున్నాను అనమాట. చాలా రోజుల నుంచి అలాగే అనుకుంటున్నాను. బట్ నాకైతే టైం అనేది ఇప్పుడు పిల్లలు ఇంట్లో ఉంటున్నారు కాబట్టి సరిపోవట్లేదు. వన్స్ స్కూల్కి వెళ్ళిపోయారు అనుకుంటే మాత్రం ఇంకా డైలీ ఎట్ ఏ టైం అంటే రోజు ఒకే టైంకి మన vlog అనేది ఓపెన్ అవుతుంది అనమాట. అండ్ కొత్త వాళ్ళు కనుక చూస్తూ ఉంటే మన ఛానల్ని please subscribe my channel and share the channel. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేస్తే నేను ఏ వ్లాగ్స్ పెట్టినా మీకు చూసేందుకు నోటిఫికేషన్ అనేది ఫస్ట్ అందుతుందనమాట. సో ఇలా అయితే నా బిజీ షెడ్యూల్ అనేది నడుస్తుందండి సమ్మర్ వెకేషన్స్తో ఇలా అయితే ఉందనమాట. సో ఈ vlog నచ్చిందని అనుకుంటున్నాను అందరికీ కూడా. అండ్ పాత వాళ్ళు కనుక చూస్తుంటే ప్లీజ్ ఫాలో మీ, ఇలాగే నన్ను సపోర్ట్ చేయండి అండ్ లైక్ కంపల్సరీ చేయండి. మీరు ఇచ్చిన వన్ లైక్ నాకు చాలా మోటివేషన్ అండ్ చాలా సపోర్టివ్గా ఉంటుంది. వ్లాగ్స్ అయితే చూస్తున్నారు కానీ మీరు ఎవరు కూడా లైక్స్ అనేది ఇవ్వట్లేదు. సో నేను వ్లాగ్స్ చేస్తూ అయితే 3.5 ఇయర్స్ దగ్గర అయిపోతుంది ఇయర్ నేను చూసుకుంటే నేను డేట్. సో కంపల్సరీ మీరు అందరూ కూడా నన్ను సపోర్ట్ చేయాల్సిందే. అండ్ చూసారు కదా, ఇక్కడ ఆఫ్టర్నూన్ అయితే లంచ్ అయిపోయాక ఒక 5 to 10 minutes అయితే నేను ఇలాగా కిచెన్ మొత్తం క్లీన్ చేసి పెట్టేసుకుంటాను అనమాట, నీట్గా ఉంటుంది. అండ్ ఇక్కడైతే క్రాకరీ కూడా క్లీన్ చేద్దామని చెప్పేసి పెట్టుకున్నాను అనమాట. సో టైం అయితే సరిపోవట్లేదు, క్రాకరీ యూనిట్ అంతా కూడా తీసి మళ్ళీ నేను ఆర్గనైజ్ చేసుకోవాలన్నమాట. సో అది చేస్తే మాత్రం కంపల్సరీ మీతో నేను షేర్ చేస్తాను. అండ్ ఇలా అయితే నా day by day, day by day ఇలా అయిపోతుంది. అండ్ మధ్యలో అయితే చాలా వర్క్స్ చేస్తున్నాను, బట్ నేనైతే షూట్ చేయడం మర్చిపోతున్నాను అనమాట. అండ్ దీపం అది పెట్టేసుకున్నాక నేను ఈ కర్టెన్స్ అయితే మొత్తం చేంజ్ చేశాను అనమాట. అండ్ అక్కడి నుంచి తీసుకొచ్చాను కదా మధ్యప్రదేశ్ నుంచి, లైట్ కలర్ కర్టెన్స్ చాలా బాగున్నాయి, మంచి లుక్ వచ్చింది. ఎందుకంటే సమ్మర్ కదా, బయటను కూడా ఎక్కువ వెలుతురుగా ఉంది అండ్ ఇంట్లో కూడా వెలుతురు ఎక్కువ వస్తుంది అనమాట ఇలా లైట్ కలర్స్ వేసుకుంటే. అండ్ చల్లగా కూడా ఉంటుందన్నమాట. అండ్ సో ఈ vlog నచ్చిందని అనుకుంటున్నాను. ఈ vlog నచ్చితే కంపల్సరీ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ ఒక మంచి వ్లాగ్తో మళ్ళీ మీట్ అవుదాం. And thanks for watching everybody.